గ్రంథాలయ సంస్థ చైర్మన్ రియాజ్ గారు మనతో ఉన్నారు, మాట్లాడదాం. సార్, ఆ, ఈ థర్టీ ఎయిట్ బుక్ ఫెయిర్లో జరిగినటువంటి మార్పులు అంటే లాస్ట్ టైం యాజమాన్యం మారింది కదా, సో లాస్ట్ టైం ఈ టైం కొంచెం చేంజెస్ కూడా జరిగినాయి స్టేజెస్ విషయంలో కానీ లోపల టీ స్టాల్స్ కానీ, సో దాని మీద మేము
అంటే వాస్తవంగా ఒక తరం ఆర్జించిన జ్ఞానాన్ని మరొక తరానికి అందించే క్రమంలో ఉపయోగపడేవే గ్రంథాలయాలు. అంటే ఈ గ్రంథాలు ఏవైతున్నాయో బేసికల్గా ఒక నాగరికత గమనానికి సంబంధించిన శాస్త్ర సాంకేతిక విజ్ఞానాలు కావచ్చు, లేదా ఆర్థిక రాజకీయ సామాజిక అంశాలు కావచ్చు, వాటిని పుస్తకాల రూపంలో నిక్షిప్తం చేసి మరొక తరానికి అందజేసే ఒక గొప్ప భూమికను పుస్తకాలు పోషిస్తాయి. అందుకోసం books are the tunnels, books are the knowledge between generation to generations అంటాం మనం. ఆ నేపథ్యంలోనే ఈరోజు భారతదేశంలో కలకత్తాలో, బాంబేలో, ఢిల్లీలో, మద్రాసులో, చెన్నైలో, అలాగే ఇక్కడ హైదరాబాద్లో ఇట్లాంటి బుక్ ఫేర్స్ నిర్వహిస్తూ ఉన్నారు. కానీ మొత్తం భారతదేశంలో కలకత్తా తర్వాత ఎక్కువ మంది రీడర్స్ వచ్చే బుక్ ఫేర్ అంటే హైదరాబాద్ బుక్ ఫేరే. అయితే ఇది ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో రకరకాల మార్పులు వస్తున్నాయి కాబట్టి దానికి అనుగుణంగా ఈసారి కొంచెం విశాలత్వం పెంచారు. అంతకుముందు బేసికల్గా ఫోర్ రోస్ ఉండే, ఇప్పుడు బహుశా టూ రోస్ కుదించినట్టు కనబడుతూ ఉన్నది.
అవునవును
అలాగే కొంత అంటే రీడర్స్ ఎవరైతే పుస్తకాల కోసం వస్తారో వాళ్ళు ఫ్రీగా మూవ్ అయ్యే అవకాశం ఉంది. దాంతో పాటుగా కొంత టాయిలెట్స్కి సంబంధించిన ఇష్యూస్ మీద కూడా కొంత జాగ్రత్తలు తీసుకున్నట్టుగా కనబడ్డా ఉన్నది. సరే, నా మనము టెక్నాలజీ పెరిగినా కొద్దీ సౌకర్యాలు పెరిగి పెంచాల్సిన అవసరం కూడా మన మీద ఉంది. కాబట్టి ఈసారి గ్రంథాలు ఇది ఈ పుస్తక నిర్వాహకులు ఏదైతుందో వాళ్ళు ఆ చర్యలు తీసుకున్నారు. ఎందుకంటే ఇది కేవలం పేరుకే హైదరాబాద్ బుక్ ఫేర్ అనే పేరు ఉంటుంది కానీ నేషనల్ లెవెల్లో జరుగుతుంటుంది. పదమూడు భాషలకు సంబంధించిన పుస్తకాలు ఇక్కడ ఉన్నాయి. దాదాపుగా పదిహేను రాష్ట్రాల నుంచి వివిధ స్టాల్స్ పెట్టేట్టుగా వీళ్ళు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో వీళ్ళందరి సమక్షంలో హైదరాబాద్ యొక్క ప్రైడ్ని, అంటే హైదరాబాద్ యొక్క గొప్ప విజయాలను ప్రపంచానికి పరిచయం చేయాలనుకున్నప్పుడు ఈ బుక్ ఫేర్ అనేది ఒక గొప్ప తలమానికంగా ఉంటుంది. ఎందుకోసం అంటే ఏ కృష్ణా గోదావరి నది లోయల మధ్య ఇది ఒక దోపుగా ఏర్పడ్డ రాష్ట్రంగా ఉందో ఈ బుక్ ఫేర్ జ్ఞానానికి సంబంధించిన విషయంగా చూడాలి. అట్లాగే చాలామందికి ఉండే ఒక తప్పుడు అవగాహన ఏంటంటే పుస్తకాలు చదివే వాళ్ళ సంఖ్య బాగా తగ్గుతూ ఉంది, పుస్తకాలు చదివే వాళ్ళు ఇప్పుడు కనిపించట్లేదు అంటున్నారు. కానీ ఇప్పుడు మీరు చూస్తే వేల సంఖ్యలో కనబడతా ఉన్నారు.
అవునా అంటే యంగ్స్టర్స్గా యంగ్స్టర్స్ చిల్డ్రన్స్ అంటే వాళ్ళలో బుక్స్ చదవడం తక్కువ ఉంది అంటున్నారు.
ఎగ్జాక్ట్ ఎగ్జాక్ట్
సో ఇక్కడ ఎక్కువ మ్యాక్సిమం యంగ్స్టర్స్ ఎక్కువ కనిపిస్తున్నారు.
ఇంకా మీ Republic Media సాక్షిగా మీకు చూస్తూ ఉన్నారు. పుస్తకాలు చదివే అలవాటు ఉండడం వల్ల జూదానికి దూరంగా, తాగే అలవాట్లు దూరంగా, నార్కోటిక్ డ్రగ్స్కి దూరంగా ఒక డిసిప్లిన్ వాతావరణంలోకి మనుషులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ వాతావరణం ఇక్కడ ఎస్టాబ్లిష్ అయి ఉంటుంది. కాబట్టి పుస్తకాలను చదివే కల్చర్ మనం పెంచాలి, పుస్తకాలను చదివే అలవాటు మనం పెంచాలి. ఎందుకంటే ఒక పుస్తకం అనేక పుస్తకాలు చదువుతూ ఒక పుస్తకం చదివితేనే ఒక జీవిత అనుభవం దొరుకుతుంటుంది. అనేక పుస్తకాలు చదవడం ద్వారా మొత్తం నాగరికత గమనం మీద మనకు అవగాహన ఉంటుంది. కాబట్టి ఒక అద్భుతమైన వాతావరణంలో ఇక్కడ రావడంలో మనం ఆ రీడర్స్ మనం సంఖ్య పెంచాలి. అలాగే ఫెసిలిటీస్ విషయంలో కూడా బయట ఒక పుస్తకం పెట్టి, నేనేమంటున్నా, బయట ఒక పుస్తకం పెట్టి రీడర్స్ ఇక్కడ ఎవరైతే విజిటర్స్ ఉన్నారో వాళ్ళ అభిప్రాయాలను నమోదు చేసి ఇంకా ఎట్లా మాడిఫికేషన్స్ ఉంటే బాగుంటుందని రాపిస్తే నెక్స్ట్ దాంట్లో కూడా ఉండడానికి అవకాశం ఉంటుంది అనేది ఉంటుంది.
అవునవును, ఏమైనా సజెషన్ బాక్స్ లాగా వేస్తే
ఆ సజెషన్ బాక్స్ లాగా వేస్తే బాగుంటుంది. కాబట్టి మీ వైపు నుంచి నేను నిర్వాహకులు కోరుతున్నాను, ఒక సజెషన్ బాక్స్ ఏర్పాటు చేయండి. రీడర్స్ వాళ్ళకున్న దాన్ని పెట్టే అవకాశం ఉంటుంది.
వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇచ్చుకో.
నేను కూడా వాళ్ళు కలిసినప్పుడు ఆ విషయం చెప్పే ప్రయత్నం చేస్తాను.
అంటే
ఏదైనా కూడా ఈ అలవాటుని పుస్తకాలు చలికాలం ఇంత చలిలో ఉన్నా కూడా ఇంకా రాత్రి దాదాపుగా తొమ్మిది కావస్తా ఉంది, అయినా జనాలు విపరీతంగా ఉన్నారు. కాబట్టి పుస్తకాల పట్ల అభిరుచి తగ్గలేదు. ఈ పుస్తకాలను చదివేదాన్ని ఒక యజ్ఞంలాగా, ఒక యుద్ధంలాగా, అట్లాగే ఒక జీవనంలో ఒక అలవాటులాగా మార్చే ప్రయత్నాన్ని మనం చేయగలగాలి.
అంటే ఈ రీడింగ్ వచ్చిన తర్వాత బుక్స్ యొక్క ప్రాముఖ్యత తగ్గింది అనుకుంటున్నారు అంటున్నా అని ఒక వార్త వినిపిస్తుంది. అంటే దాని మీద
అంటే బా జనరల్గా ఏంటంటే ఇప్పుడు సరే సాంకేతికత పెరిగిన తర్వాత సాంకేతిక అవకాశాలు కూడా మనం తీసుకునే ప్రయత్నం చేయాలి. కొంచెం అఫ్కోర్స్ మనకు టెక్నాలజీ పెరగడం ద్వారా మనకు ఈ రీడింగ్ కానీ లేదా మనకి డిజిటల్ రూపంలో ఉండే పుస్తకాలు సమాచారాన్ని తీసుకునే అవకాశం ఉంటుంది. కానీ అది కాంప్రహెన్సివ్గా ఉండదు. సమగ్రమైన అనుభూతి అనేది పుస్తకం ద్వారానే వస్తుంది. ఒక తల్లిపాలను ఒక శిశువు స్వయంగా స్వీకరిస్తే వచ్చే అనుభూతికి మనం బాక్స్ పాలు, డబ్బా పాలు ఇచ్చే అనుభూతికి తేడా ఉంటుంది. ఇక్కడ పుస్తకం ఇచ్చే జ్ఞానాన్ని కానీ పుస్తకం ఇచ్చే అనుభూతిని మరేమి కూడా ఇవ్వలేదని మేము అభిప్రాయపడుతున్నాం. కాబట్టి పుస్తకాలు చదవడం అనేది ఆ పుస్తకాలు ద్వారా మనం పోవడం అనేది దేనికి దానికి ఆల్టర్నేటివ్ ఏముండదు. కానీ ఇప్పుడు సమాచారాన్ని ఇమీడియట్గా తీసుకునే అవకాశాలు చాలా ఉన్నాయి. రకరకాల రూపంలో సమాచారం తీసుకోవచ్చు. కానీ సమగ్రమైన సమాచారం, అట్లాగే పూర్తిగా అవగాహనతో కూడుకున్న సమాచారం మాత్రం బుక్ రీడింగ్ ద్వారా వస్తుందనేది మేము భావిస్తూ ఉన్నాం.
ఇక కరెంట్ ఇప్పుడు కరెంట్ ఉన్నటువంటి సొసైటీలో ఇప్పుడు ఉన్నటువంటి యూత్ ఏ బుక్స్ ఎట్లా ఏ టైప్ ఆఫ్ జోనర్స్ చదివితే బుక్స్ చదివితే better?
అంటే నేనేమంటున్నానంటే బేసిక్గా రేషనలిజం బాగా పెంచుకోవాలి. అంటే హేతువాద వైఖరి ఉండాలి, గుడ్డిగా నమ్మొద్దు దేన్ని కూడా. అందుకోసం హేతువాద ఆలోచనలు, శాస్త్రీయమైన ఆలోచనలతో కూడుకున్న సైన్స్ పుస్తకాలకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అలాగే సాహిత్యం కూడా మనకి మా మానవ విలువ మానవీయ విలువలు నేర్పుతుంటుంది. కొంచెం సాహిత్యాన్ని కూడా మనం ఇంపార్టెన్స్ ఇచ్చే ప్రయత్నం చేయాలి. అలాగే వాళ్ళకి ఏది అభిరుచి ఉంటే, పుస్తకాలు రకరకాల కోణాల్లో ఉంటాయి, ఒకటే రకమైన పుస్తకం ఉండదు. వాళ్ళకి వాళ్ళకి ఏ పుస్తకం పట్ల అభిరుచి ఎక్కువ ఉంటే ఆ పుస్తకం చదవాలనేది మనం కోరుకోవాలి. ఈ చదివే అలవాటు చిన్నతనం నుంచే పేరెంట్స్ చేయాలి, స్కూల్ చేయాలి. ఇక్కడ తెలంగాణ గ్రంథాలయ సంస్థ నుంచి మేము ఈరోజు రాష్ట్రంలో ప్రతి జిల్లాలో పది స్కూళ్ళను సెలెక్ట్ చేసి ఒక మూడు వందల ముప్పై స్కూళ్ళలో లైబ్రరీలు పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. ఆ దిశగా మా ప్రయాణం కొనసాగుతూ ఉంది.
Thank you sir.
ధన్యవాదాలు.
Thank you.